Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా నిబంధనలను కఠినతరం చేసిన అమెరికా. తెలంగాణలో ముప్పై నాలుగు రోడ్లు, వంతెనల ప్రాజెక్టులు ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మంజూరు. ఔట్సోర్సింగ్ ఉద్యోగి ఆత్మహత్య, వేతనాల నిర్లక్ష్యం ప్రభుత్వ హత్య అంటున్న ఔట్సోర్సింగ్ ఉద్యోగులు. అమెరికాకు బీ వన్ బీ టూ వీసాలపై వ్యాపారం, పర్యాటకం కోసం వెళ్లేవారికి అధ్యక్షుడు ట్రంప్ షాక్ ఇచ్చారు. దీని ప్రకారం ఇక నుంచి ఎవరైనా సరే నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా ఇంటర్వ్యూకి తమ సొంత దేశం లేదా చట్టబద్ధంగా నివాసం ఉంటున్న దేశంలోనే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నిబంధన తక్షణమే అమల్లోకి వస్తుందని అమెరికా ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. కొత్త చట్టం నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. సాధారణంగా భారతీయులు ఈ వీసాల ఇంటర్వ్యూల కోసం జర్మనీ, సింగపూర్, బ్యాంకాక్కు వెళ్తుంటారని ట్రావెల్ ఏజెన్సీలు చెబుతున్నాయి. యూఎస్ సాధారణ వీసా కార్యకలాపాలను నిర్వహించని దేశాల పౌరులు వేరే చోట నివసిస్తుంటే తప్ప నియమిత రాయబార కార్యాలయం లేదా కాన్సులేట్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారులు నివాసం ఆధారంగా దరఖాస్తు చేసుకుంటే వారి నివాసాన్ని చూపాలి. యూఎస్ వీసా కోసం కావాల్సిన పత్రాలు, నివాస రుజువు. మీరు ఎక్కడ నివసిస్తున్నారో దాని ఆధారంగా దరఖాస్తు చేసుకుంటే మీరు అక్కడ నివసిస్తున్నారని నిరూపించే పత్రాలను చూపించాలి. ఇక ఫీజులు. మీరు నివసించని లేదా పౌరుడు కాని దేశం నుండి దరఖాస్తు చేసుకుంటే వీసా పొందడం కష్టం కావచ్చు. ఫీజులు తిరిగి చెల్లించరు, బదిలీ చేయరు. ఇక వేచి ఉండే సమయాలు. మీ ఇల్లు లేదా నివాస దేశం వెలుపల అపాయింట్మెంట్లు పొందడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. ప్రస్తుత అపాయింట్మెంట్లు, ఇప్పటికే బుక్ చేసుకున్న వీసా అపాయింట్మెంట్లు సాధారణంగా రద్దు చేయరు. ఇక మినహాయింపులు, దౌత్య లేదా అధికారిక వీసాలు A, G, C two, C three, NATO వీసాలు. యుఎన్ ప్రధాన కార్యాలయం ఒప్పందం ప్రకారం ప్రయాణం, అరుదైన మానవతా లేదా వైద్య అత్యవసర పరిస్థితులు, ఒకరి జాతీయత లేదా నివాస దేశం వెలుపల వీసా ఇంటర్వ్యూలను షెడ్యూల్ చేయడం వల్ల వీసాకు అర్హత సాధించడం కష్టమవుతుందని విభాగం హెచ్చరించింది. నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా పర్యాటకం, అధ్యయనం లేదా తాత్కాలిక పని వంటి నిర్దిష్ట ప్రయోజనాల కోసం యునైటెడ్ స్టేట్స్ వంటి దేశంలోకి తాత్కాలిక ప్రవేశాన్ని అనుమతిస్తుంది. వీసా గడువు తేదీ నాటికి హోల్డర్ దేశం విడిచిపెడతారు అనే మినహాయింపుతో ఇవి జారీ చేస్తారు. కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈ విధంగా తెలిపారు. తెలంగాణలో మొత్తం ముప్పై నాలుగు రోడ్లు, వంతెనల ప్రాజెక్టులు ఆమోదం పొందాయి. ఈ ప్రాజెక్టుల కోసం కేంద్రం ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించింది. ఇవి నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ మూడు ఆరు కిలోమీటర్ల పొడవున రహదారులను కవర్ చేస్తాయి. గడ్కరీ ఎక్స్లో ఈ విధంగా ప్రకటిస్తూ ఈ ప్రాజెక్టులు రాష్ట్ర రవాణా నెట్వర్క్ను బలోపేతం చేస్తాయని, కనెక్టివిటీ పెరగడంలో కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. తెలంగాణలో సమగ్ర అభివృద్ధి, సంతులిత ప్రాంతీయ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఈ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు.
సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని స్పష్టంగా తీర్పు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై నిర్లక్ష్యం కొనసాగిస్తోంది. నెలల తరబడి వేతనాలు ఇవ్వకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి ఎంపీడీఓ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్న సోమిరెడ్డి గత ఆరు నెలలుగా వేతనం అందక తీవ్ర ఆర్థిక కష్టాలతో మానసిక ఒత్తిడికి గురై చివరికి ఆత్మహత్య చేసుకోవడం అత్యంత బాధాకరం. తన మరణంతోనైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు సమయానికి వచ్చేలా ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతూ సోమిరెడ్డి తన ప్రాణాలను అర్పించారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల డిమాండ్లు: వెంటనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు విడుదల చేయాలి. భవిష్యత్తులో ఆలస్యం లేకుండా నెల నెల వేతనాలు సమయానికి ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. జీతాల ఆలస్యం కారణంగా మరిన్ని ప్రాణ నష్టాలు జరగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా మేల్కొని సోమిరెడ్డి త్యాగాన్ని వృధా కాకుండా చేసి ఉద్యోగులకు న్యాయం చేయాలని Telangana minority outsourcing non teaching employees association అధ్యక్షుడు Mohammed Raj Ahmed, secretary Reshma, vice president Mohammed Rafi demand చేశారు.
మంత్రిని కలిసి విజ్ఞాపన పత్రం ఇచ్చాం. ప్రతి ఎమ్మెల్యేని కలిసి విజ్ఞాన పత్ర విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఎవరి ఎక్కడ కలిస్తే వీలు దొరికితే అక్కడ కలిసినటువంటి వాళ్ళందరికీ విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయండి, కార్పొరేషన్ వ్యవస్థను అమలు చేయండి, అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో ఆ వేతనాన్ని కల్పించండి. మా ఉద్యోగాల్ని రెగ్యులరైజ్ చేయమని కూడా అడగలేదు మేము. ఎందుకు అంటే కనీసం వ్యవస్థ ఏజెన్సీ వ్యవస్థ పోతే సమాన పనికి సమాన వేతనం వస్తే ఇక అదే ఒక భాగ్యంగా, అదే ఒక అదృష్టంగా భావించి మేము అదే డిమాండ్ పెట్టాం. అదే డిమాండ్తో ప్రభుత్వాన్ని అడిగాం. అయినా చూస్తాం, ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, అది అమలు చేపిస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ సమస్యకు పరిష్కారం అయితే కనపడట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇక నుంచి ఇక ముందు ఇటువంటి హత్య ఆత్మహత్యలు జరగకుండా ఉండాలి అంటే ఈ ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని అందరికీ కాంట్రాక్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు కానీ, అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థలో పనిచేసేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తారని, న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి ఆశాభావంతో ఎదురు చూస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు జరిగినటువంటి ఈ ఆత్మహత్యకు పూనుకోబడినటువంటి సోమిరెడ్డి గారి ఏదైతే బలవంతం మరణం ఉందో ఇది ప్రభుత్వం హత్యే కాబట్టి ప్రభుత్వమే తక్షణం వారి కుటుంబంలో ఒకరికి ఉపాధి అవకాశాలు కల్పించి ఉద్యోగాన్ని ఇవ్వాలని, అంతేకాకుండా వారి కుటుంబానికి ఒక పది లక్షల రూపాయల ఎక్స్రే ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఇవ్వకపోతే ఇక ముందు ముందు కనుక ఇటువంటి కనుక జరిగితే ఈ ప్రజాప్రభుత్వం మాత్రం సక్రమంగా నడవదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.